వైసీపీ కంచుకోట రామసముద్రం మండలం కార్యకర్తలను పలు రకాల ఇబ్బందులు పెడుతున్నా ధైర్యంగా ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం కావడం ఖాయం. రామసముద్రం మండల వైసీపీ సమావేశంలో నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడి. టీటీడీ కళ్యాణ మండపంలో కార్యకర్తల సమావేశం, నూతనంగా పార్టీ పదవులు పొందిన వారికి ఘన సన్మానం. రామసముద్రం మండలంలో గ్రామస్థాయి నుంచి పార్టీ మరింత బలోపేతానికి కృషి చేయాలని, రాబోయే ఎన్నికల్లో మదనపల్లెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ పేర్కొన్నారు.
నిసారన్న నాయకత్వం, నిసారన్న నాయకత్వం, నరేష్ కుమార్ రెడ్డి నాయకత్వం, నరేష్ కుమార్ రెడ్డి నాయకత్వం.
కార్యకర్తలకు మళ్ళీ ఇప్పుడు దగ్గరలో వాళ్ళ పదవులు వచ్చినాయి, వాళ్ళ సన్మానం అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మొట్టమొదటిగా నేను చెప్పుకునేది ఏమంటే, మొన్న ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్ లో మాక్సిమం మెజార్టీ వచ్చింది, రెండు వేల ఐదు వందలు మూడు వేల వరకు మెజార్టీ వచ్చింది రామసముద్రం మండలం నుంచి. మొదటిగా మొదటగా వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, మీకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఈవెన్ మేము మదనపల్లిలో పుట్టి మదనపల్లి మున్సిపాలిటీలో ఉంటే కూడా మీరు రామసముద్రం మండలంలో ఎంత ఇక్కడ బేస్ ఉందంటే వైఎస్ఆర్సీపీలో మీరు నిజంగానే ఎంత సంతోషం అవుతుందంటే మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని అందరినీ పాదాభివందనం చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఎంత అభిమానంగా మీరు పార్టీ కోసం వస్తారు, ఏ ప్రోగ్రాం కూడా రాని, ఏ ఇది కూడా రాని మీరందరూ నిలబడతారు. ఖచ్చితంగా ఏ పిలుపు పార్టీ పిలుపు వచ్చినా మీరందరూ తోడ్పాటుగా వస్తారు. అన్ని రకాలుగా మన పార్టీకి అందుబాటులో ఉంటారు. ఇప్పుడు ఇంకోటి ఏమంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈసారి కూడా నేను కోరుకుని చెప్పేది ఏమంటే, ఇప్పుడు చాలా మందికి పదవులు వచ్చినాయి, ఇంకా కొంతమందికి ఒక బాధ ఉంది, మాకు పదవులు, మేము అర్హులమే కదా, మాకు ఎందుకు పదవులు రాలేదు. మీకందరికీ నేను ఈ సభాముఖంగా చెప్పడం ఏమంటే, పదవులు దీంతో నిలిచిపోలేదు, ఇంకా పదవులు ఇచ్చేది ఉంది, ఇంకా కొన్ని కమిటీలు ఫామ్ చేసేది ఉంది. ఖచ్చితంగా మీ బాధ కూడా మేము పరిగణలోకి తీసుకుంటాము, ఖచ్చితంగా మీకు కూడా సముచిత స్థానం కల్పిస్తాము. ఖచ్చితంగా మీరందరూ ఈ రోజు బాధపడొద్దండి, ఖచ్చితంగా కలిసి కట్టగా నిలబడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ చెట్టును కానీ మనం సురక్షితంగా పెట్టుకున్నామంటే హాయిగా మనం జీవిస్తాం. చిన్న చిన్న మన దాంట్లో ఇష్యూస్ ఉంటాయి, దానందరినీ పక్కన పెట్టండి. మనం అందరూ కలిసి ఆ చెట్టును బాగా పెట్టుకుందాం. ఈ రోజు మీరు మీకు నాకంటే ఎక్కువ అనుభవం మీకే ఉంది. ఈ రోజు విలేజెస్ లో మీరు ఎట్లా ఇబ్బందులు పడతా ఉన్నారనేది మీకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ రోజు ఆ చెట్టు నీడ మనకు లేనందుకు మనం ప్రతి విలేజ్ లో కూడా మనం బాధలు పడుతున్నాం. ఈ రోజు రకరకాల బాధలు పెడుతున్నారు, రెడ్ బుక్ అని అది అని ఇది అని చెప్పి మన మీద టార్గెట్ చేస్తున్నారు. ముఖ్యంగా మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మిమ్మల్ని అందరినీ సతాయిస్తున్నారు. అవన్నీ హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వచ్చింది, మిథునన్న దృష్టికి వచ్చింది, రామనారాయణ దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా దానికి అందరికీ మేము తీసుకుంటాము. వాళ్ళు ఈ రోజు ఒక్కరి ఇచ్చింటే దానికి రెండుగా వదిలిస్తాం.
దానికి ఎటువంటి డౌటే లేదు. కాబట్టి దయచేసి మీరు అవి ఎంత మనసులో పెట్టుకోవద్దండి. ఈ రోజు మనకేమంటే లోకల్ బాడీ ఎలక్షన్ దగ్గరలో రాబడుతున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మనం ఏ రకంగా మీరు మూడు వేల మెజార్టీ దగ్గర దగ్గర మూడు వేల మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేగా నాకు ఓట్లు వేసినారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేస్తారు. అదే విధంగా ఈసారి అన్ని ఎంపీటీసీలు కానీ, ఎంపీటీసీ స్థానాలు కానీ, సర్పంచ్లు కానీ మొత్తం మనం కైవసం చేసుకోవాలి. లాస్ట్ టైం అయితే అధికారంలో ఉన్నాం, మనం కైవసం చేసుకున్నాం. కానీ ఈసారి అధికారంలో లేకపోయినా కైవసం చేసుకుని మన సత్తా ఏదో మనం కాదు. అదేవిధంగా నేను చెప్పడం ఏమంటే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంతకనే ప్రతి విషయంలో కూడా ఆయన కార్యకర్తలకే నేను పెద్ద పీట వేస్తాను, జగనన్న టూ పాయింట్ జీరోలో ఖచ్చితంగా కార్యకర్తలకే నేను పెద్ద పీట ఇస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి మెయిన్ ఇది ఏమంటే, ఆయన ఏదైనా మాట చెప్తే హండ్రెడ్ పర్సెంట్ తూచా తప్పకుండా పాటించే వ్యక్తి ఆయన. ఈ రోజు ఏమంటున్నా అంటే జగన్ జగన్ జగనన్న వన్ పాయింట్ జీరోలో మేము ఏం చేస్తామంటే ప్రజలకు ఎక్కువ దృష్టి సాగించాము, ప్రజల కోసమే చూసాము. నేను కార్యకర్తలకు కరెక్ట్ గా చేయలేకపోయినాను, నేను అనుకున్నంత చేయలేకపోయినాను, చాలా అన్యాయం వాళ్ళకు జరిగింది. కానీ ప్రజలకు మనం చేశాము. కానీ ఎక్కువ ఈ రోజు ఇబ్బందులు పడుతున్నది మన కార్యకర్తలే. ప్రతి కాన్స్టిట్యున్సీ, ప్రతి మండలంలో గానా ప్రతి చిన్న చిన్న కార్యకర్తలను టార్గెట్ చేసి ఈ రోజు చేస్తున్నారు. ఖచ్చితంగా మేము ఈసారి వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈసారి జగనన్న టూ పాయింట్ జీరోలో ఖచ్చితంగా మనం వచ్చిన కార్యకర్తలకి పెద్ద పీట చేస్తాము అని చెప్పి ఖచ్చితంగా అన్ని మీటింగ్ లో కూడా మీరు అంతా వింటారు, సోషల్ మీడియాలో కూడా మీరు చూస్తున్నారు. Jagananna two point zero hundred percent మీకే అంకితం చేస్తాము. కాబట్టి మనం కూడా కలిసి కట్టుగా ఉండాలా. కలిసి కట్టుగా ఈసారి మనం చేస్తున్నామంటే రాబోయే దినాలు ఎప్పుడు అంధకారం ఉండదు. ఈ రోజు రాత్రి ఉంది, రేపు పగలనేది ఖచ్చితంగా వస్తుంది. మన రోజులు వస్తాయి, మన రోజులు వస్తాయి. అప్పుడు అన్ని రకాలుగా మనం నీట్ గా నిలబడతాం, పార్టీ కోసం నిలబడతాం. ఆ చెట్టు నీడలో, జగన్మోహన్ రెడ్డి గారి నీడలో హాయిగా సంతోషంగా ఉంటాం.
హలో
ఈ మండలంలో కూడా ఎంత కలిసికట్టుగా అందరూ ఒక టీమ్ వర్క్ గా చేస్తున్నారు.
ఉన్నాయి రామసముద్రంలో ఉన్నా.
ఎంత సంతోషం అవుతుందంటే మాకు ఈవెన్ ఈ కాన్స్టిట్యున్సీ లో ఏదొచ్చినా కూడా ప్రయారిటీ వచ్చి మా గ్రామ సముద్రమే ఉంటుంది.
రామసముద్రంలో ఉందా? కానీ
ఏ ఇష్యూ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా పార్టీ కోసం గట్టిగా నిలబడే వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.
రామసముద్రంలో
సీనియర్ నాయకులు స్టేజ్ మీద ఉన్నారు, ఇంకా ఉన్నారు, చాలా మంది వచ్చేతను మన పార్టీ కోసం నిలబడే వ్యక్తులు ఉన్నారు.
సరే.
అందువల్ల మనం కలిసికట్టుగా పనిచేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ మన నరేష్ అన్న, మన సీనియర్ నాయకులు నరేష్ అన్న ఉన్నారు, దేశ తిప్పాడి సార్ ఉన్నారు, ప్రతి ఒక్కరూ మనకు ఉన్నారు. మనం కలిసికట్టుగా మేము ఉంటాము. ఖచ్చితంగా ఈసారి మనం సత్తా ఏదో చాటుదాం. రాబోయే ఎన్నికల్లో కూడా అఖండ మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీని గెలిపించి మన సత్తా చూపించి మన రామసముద్రం మండలం ఏ రోజుకైనా వైఎస్ఆర్ సిపి కంచుకోటని చెప్పి నిరూపిస్తామని సందర్భంగా మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.